Which of these dimensions are part of sustainable development as per the Agenda 2030? 2030 agenda ప్రకారం ఈ కొలతలలో ఏది సుస్థిరమైన అభివృద్ధిలో భాగం? And the answer is option 2, economic, social, environmental. ఆర్థిక, సామాజిక, పర్యావరణ. 2030 ఎజెండా ప్రకారం ఆర్థిక, సామాజిక, పర్యావరణంలో సుస్థిరమైన అభివృద్ధిలో భాగం. According to the United Nations Sustainable Development Goals Report 2024, approximately what percentage of the global population still lacks access to electricity? ఐక్యరాజ్య సమితి సుస్థిరాభివృద్ధి లక్ష్యాల నివేదిక 2024 ప్రకారం ప్రపంచ జనాభాలో సుమారు ఎంత శాతం మందికి ఇప్పటికీ విద్యుత్ సౌకర్యం లేదు? And the answer is option 4, 8%. ఐక్యరాజ్య సమితి సుస్థిరాభివృద్ధి లక్ష్యాల నివేదిక ప్రకారం 2024 ప్రకారం ప్రపంచ జనాభాలో సుమారు 8% మందికి ఇప్పటికీ విద్యుత్ సౌకర్యం లేదు.